హాయ్ హలో అండి. ఈ వీడియో చూసే ముందుగా ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా వదలండి, ఎంతసేపు ఇదే పనా? పక్క గదిలో తమ్ముడు మరదలు ఉన్నారు, వింటే ఏమనుకుంటారు? ప్లీజ్. ఏంటి అనుకునేది? అక్క బావ సరసాలు అనుకుంటారు. అయినా నీ పిచ్చి కానీ నీ తమ్ముడు అమాయకుడేమీ కాదు, వాడికి పెళ్ళాం ఉంది, వాడి పనిలో వాడుంటాడు, నువ్వు నోరు మూసుకో. ఈ మాటలు పక్క గదిలో ఉన్న హరి కావ్యలకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఇద్దరూ మెలకువగానే ఉన్నారు, కానీ పడుకున్నట్లు నటిస్తున్నారు. కింద నేల మీద ఒక పక్క నిద్ర రాక మరోవైపు తిరిగి పడుకుంది కావ్య. ఉక్కపోతగా అనిపించిందేమో అతనికి షర్టు విప్పి పక్కన పెడుతూ కావ్య వైపు చూశాడు. అది గమనించిన కావ్య ఉలిక్కిపడి మళ్ళీ అటువైపు తిరిగి పడుకొని దుప్పటి తల వరకు లాక్కుంది. మెల్లగా తెల్లవారింది. కావ్య తలుపు తెరువు, తెల్లారిపోయింది అంటూ తలుపు తడుతూ ఉంది లక్ష్మి. అయినా కావ్యకు మెలకువ రాలేదు. ఏయ్, తలుపు కొట్టేది వినిపించడం లేదా? పోయి తలుపు తీ అంటూ మంచం మీద నుంచి అరిచాడు హరి. బద్ధకంగా లేచింది కావ్య. వెంటనే రోజులాగే కింద వేసిన దిండు దుప్పటి తీసి మంచం మీద వేసింది. వెళ్ళి తలుపు తెరిచింది. నేల చూపులు చూస్తూ నిలుచుంది. ఏంటి సిగ్గుపడుతున్నావా? అబ్బా సిగ్గు లేదు ఏమీ లేదు, నిద్ర ఇంకా వదలలేదు అంతే. అలా కాదు కానీ ఇంకోలా చెప్పు. రాత్రంతా మీ ఆయన నిద్రపోనివ్వలేదని అని నవ్వుతూ వెళ్ళిపోయింది లక్ష్మి. లక్ష్మి కావ్య ఇద్దరు టిఫిన్ రెడీ చేస్తూ, కావ్య నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? వాడు స్నానానికి వెళ్ళినట్టున్నాడు, వాడికి ఏమైనా సాయం కావాలేమో వెళ్ళు అంది లక్ష్మి. ఏమీ అర్థం కాక మౌనంగా ఉంది కావ్య. ఓ పిచ్చిదానా, వెళ్ళి వీపు రుద్దవే. అమ్మో వదినా ప్లీజ్, నాకు సిగ్గు, ఇంకొకసారి వెళ్తానులే. నీకు ఇంత సిగ్గేంటే తల్లి?
నలుగురు కలిసి టిఫిన్ చేసి కూర్చున్నారు. హరి ఇంకా లక్ష్మి. లక్ష్మి భర్త హాల్లో కూర్చుని ఉన్నారు. ట్రైన్ ఎంతకి అని అడిగాడు లక్ష్మి భర్త. ఇంకో గంట తర్వాత. ఓహో, ఇదిగో మీ అక్కకి అరగంట తర్వాత అని చెప్పు అని గట్టిగా నవ్వేశాడు హరి. పక్కన గదిలో కావ్యకి లక్ష్మి చీర కడుతూ ఉంది. ఎప్పుడు నేర్చుకుంటావు చీర కట్టుకోవడం? అబ్బా వదిన చక్కలిగిలిగా ఉంది. ఆ ఇప్పుడేగా పెళ్ళయింది, పోతుందిలే నిదానంగా. చూడు కావ్య, వాడు చాలా మంచోడు, చెప్పకుండా పెళ్ళి చేసేశారు అన్న కోపం అంతే. ఒకవేళ ఆ కోపం నీ మీద ఏమైనా చూపిస్తే నువ్వు పట్టించుకోకమ్మా, సరేనా? వాడు నిన్ను ఏమైనా నిన్ను ఇబ్బంది పెడితే ఒక్క ఫోన్ చెయ్యి నాకు చాలు. నవ్వుతూ చూసింది కావ్య లక్ష్మిని. ఇదిగో చూడరా బావమరిది, కావ్య చాలా చిన్నపిల్ల, ఒక్కగానొక్క కూతురు అని వాళ్ళమ్మ చాలా గారాబంగా పెంచింది. మీ అమ్మ అక్క కలిసి చేసిన పనికి కావ్యను బాధ పెట్టకు, చాలా మంచిదిరా అని అన్నాడు. వాటర్ బాటిల్ తీసుకున్నారా? ఉన్నాయన్నయ్య, ఆయన తీసుకొచ్చారు అంది. లక్ష్మికి గిర్రున నీళ్లు తిరిగాయి. హరి వచ్చి అక్కని ప్రేమగా కౌగులించుకున్నాడు. జాగ్రత్తగా వెళ్ళిరండి, సరేనా? ట్రైన్ కదిలింది. కావ్య హరి ఇద్దరూ డోర్ దగ్గర నిల్చొని చేయి ఊపుతూ ఉన్నారు. వాళ్ళు కనుమరుగు అయ్యేంత వరకు కావ్య కొత్త పెళ్లి కూతురులాగా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఇల్లు కలకలలాడుతూ ఉంది కదండి. ఇదిగో రత్తాలు, కొడుకు కోడలు వచ్చారు, తొందరగా హారతి పట్రా, లోపలికి రండి, బాగా అలసిపోయినట్లు ఉన్నారు, ప్రయాణం చేసి వెళ్ళి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను నేను అంటూ నిలబడింది కావ్య చేతిలో బట్టలు తీసుకొని. అమ్మ గదిలోకి వెళ్ళి మార్చుకో, నాకు నిద్ర వస్తుంది, అత్తయ్య తిడతారేమో. కానీ హరి ఏమీ మాట్లాడలేదు. కావ్య పక్క గదిలో నుండి బట్టలు మార్చుకొని వస్తుంటే యశోద చూసేసింది. ఒక్క నిమిషం చురుగ్గా చూసింది కావ్య వైపు. అత్తయ్య, వంటలో నేను మీకు సహాయం చేస్తాను. అలసిపోయి ఉంటావు, నేను చేస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో. నేనేమీ అలసిపోలేదు, అవివ్వండి నేను కట్ చేస్తాను అంది కావ్య. చెప్పండి అత్తయ్య.
వాడికి పదిహేడేళ్ల వయసులో తండ్రి పోయారు. ఆయన ఉన్నప్పుడు వీడిని చాలా గారాబం చేసేవారు. అప్పటికి మీ వదినకు పెళ్ళయి ఒక సంవత్సరమే అయ్యింది. పిల్లలు పుట్టలేదని హాస్పిటల్కి వెళ్తే పిల్లలిక పుట్టరు, గర్భసంచిలో ఏదో సమస్య ఉంది అని చెప్పారు డాక్టర్లు. ఆయన పోయారని బాధ ఒక పక్క, మరో పక్క ఈ చేదు వార్త. మేమంతా వాడి మూలంగానే ఆ టైం నుంచి బయటికి వచ్చాం. అప్పటి నుండి మీ వదినకి పిల్లలు లేరని బాధ లేదు. ఎందుకంటే వాడిలోనే పిల్లాడిని చూసుకుంటుంది. ఇక మీ అన్నయ్య గురించి చెప్పాల్సిన పని లేదు. అతను దేవుడు. ఏ జన్మ పుణ్యమో తెలియదు. పిల్లలు పుట్టరని తెలిసినా నా కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. కొంతకాలం తర్వాత వాడికి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాను. కానీ వాడు ఆ వచ్చే అమ్మాయి వల్ల నేను మా అమ్మకి అక్కకి దూరం కాలేను, నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే అమ్మాయి దొరికినప్పుడు చేసుకుంటాను అన్నాడు. కానీ మళ్ళీ ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. మీ అమ్మ నేను చిన్ననాటి స్నేహితులం. అనుకోకుండా మీ పెళ్ళికి ముందు మరొక పెళ్ళిలో మేము కలిసాము. మీ అమ్మ గురించి నాకు చాలా బాగా తెలుసు. అప్పుడే నీ గురించి చెప్పింది, ఒక్కగానొక్క కూతురు అని, వీలైనంత తొందరగా పెళ్ళి చేయాలి అని. అప్పుడే మేము ఇద్దరం నిర్ణయించుకొని మీ పెళ్ళి నిశ్చయం చేశాము. హఠాత్తుగా పెళ్ళి చేశాము అన్న బాధ తప్ప వాడు చాలా మంచివాడు. దయచేసి వాడిని దూరం పెట్టకమ్మా అంటూ కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంది యశోద. అత్తయ్య, అలాంటిదేమీ లేదు. మీరు అనవసరంగా బాధపడుతున్నారు. నేను మీ అబ్బాయిని ఏమీ దూరం పెట్టడం లేదు. మేము బాగానే ఉన్నాము. మీకెలా చెప్పను అత్తయ్య, దూరం పెడుతుంది నేను కాదు, మీ అబ్బాయే అని. బెంగళూరుకి ఎప్పుడు బయలుదేరాలి? ఇంకో రెండు మూడు రోజుల్లో అమ్మా. నేనొక్కడినే వెళ్తాను. ఏంటి, ఒక్కడివే వెళ్తావా? నీకేమైనా పిచ్చా? పెళ్ళయి పది రోజులు కూడా కాలేదు, ఒంటరిగా వెళ్తాను అంటున్నావు. కావ్య, నువ్వు వాడి మాటలేమీ పట్టించుకోకుండా ఇద్దరి బట్టలు సర్దు. అత్తయ్య, ఏంటమ్మా? నేను ఇక్కడే మీతో పాటు ఉంటాను. పొద్దున ఆయన ఆఫీస్కి వెళ్తారు, సాయంత్రం ఎప్పుడో వస్తారు. నేను ఒక్కదాన్ని అక్కడ ఒంటరిగా ఉండలేను.
మీ ఇద్దరు కలిసి నాకు బీపీ పెంచొద్దు. మీకు పెళ్ళయి పదేళ్ళయ్యిందా అలా అంటున్నారు? ఇద్దరు నోరు మూసుకొని కదలండి. వెళ్ళే ముందు నా దగ్గర తిట్లు తినకండి. అత్తయ్య మళ్ళీ ఏంటమ్మా? మాతో పాటు మీరు కూడా రండి. యశోద దగ్గరికి వచ్చి కావ్య తల నిమురుతూ, చూడు తల్లి, కొత్త కదా, కొంచెం భయంగానే ఉంటుంది. కానీ వాడు నీ భర్త కదా, నువ్వే సర్దుకుపోవాలి. వాడు నిన్ను చిన్న మాట అన్నా కూడా ఒక్క ఫోన్ చెయ్యి, మీతో పాటు నేను వస్తే ఇక్కడ పనులు ఆగిపోతాయి తల్లి. గట్టిగా ఒక గంట ప్రయాణం. మీరు వారానికి ఒకసారి రండి. తర్వాత నీకు బోర్ కొడితే ఉద్యోగం చేసుకోవాలన్నా కూడా నీకు ఎలాంటి అడ్డు చెప్పను, సరేనా? సరే అయితే నేను ముందులో ఆఫీస్కి వెళ్తాను అత్తయ్య. ఇద్దరు ఒకే ఆఫీస్ కదా, వెళ్ళి రండి. ఇందులో అడగడానికి ఏముంది? ఇద్దరూ ఒకే బండి మీద వెళ్ళి రావచ్చు చక్కగా. కావ్య గదిలోకి అడుగు పెట్టగానే తలుపు వేయి అని హరి మాటలు కొంచెం కఠినంగా వినిపించాయి. కావ్య తలుపేసి వచ్చింది. అసలేమనుకుంటున్నావు నువ్వు? నన్ను ప్రశాంతంగా ఎక్కడా ఉండనివ్వవా? నువ్వు నాతో పాటు బెంగళూరుకి రావడం ఏంటి? నాకు ఇష్టం లేదు. అంటే నువ్వు ఆఫీసుకు కూడా వస్తానని అమ్మతో చెప్తున్నావేంటి? చూడండి, నేను ఆఫీస్కి వస్తాను అన్నది మిమ్మల్ని ప్రశాంతత చెడగొట్టాలని కాదు, నా ప్రశాంతత కోసం. ఒక్కదాన్నే ఉంటే నాకు పిచ్చెక్కిపోతుంది, అందుకే. మధ్యలోనే అడ్డుకున్నాడు హరి. అందుకని నాకు పిచ్చెక్కిస్తావా? చూడు, అమ్మ ఉంది కాబట్టి నిన్ను భరిస్తున్నాను. నాకు నీతో పాటు ఒకే ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. నేను ఇంతకు ముందులాగా హాస్టల్లో ఉంటాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. కాసేపు మౌనం తర్వాత, మరి ఆఫీస్ సంగతేంటి? మౌనంగా ఉంది కావ్య. చూడు, నువ్వు నాతో పాటు బెంగళూరుకు వచ్చే ముందు ఇంతకు ముందులాగా ఆఫీసులో పని చేయాలంటే నువ్వు నేను చెప్పిన రెండు పనులు చేయాలి. ఏంటి? మొదటిది, నువ్వు నాతో పాటు ఆ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, హాస్టల్లోనే ఉండాలి. రెండవది, ఏంటి? మనం భార్యాభర్తలమని నువ్వు ఆఫీస్లో ఎవ్వరికీ చెప్పకూడదు. ముఖ్యంగా శాలినికి ఈ విషయం గురించి అస్సలు తెలియకూడదు. ఈ మాట కావ్య మనసుకి బాగా గుచ్చుకుంది. ఈ రెండిటికి నువ్వు ఒప్పుకుంటేనే బెంగళూరుకి రా, లేదా ఇక్కడే ఉండు. అమ్మకి నువ్వు ఏం చెప్పి ఒప్పిస్తావో నీ ఇష్టం. చివరిగా ఒక్క మాట, ఇదంతా మా అమ్మకి తెలిస్తే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. నన్ను మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి అనుభవించు. నేరుగా మంచం మీదకి వెళ్ళి పడుకున్నాడు హరి. కాసేపు రాయిలా నిలబడిపోయింది కావ్య, ఏం చెయ్యాలో తెలియక. అప్పుడు చెప్పింది హరితో, భర్తను పక్కనే పెట్టుకొని కూడా ఎవరో తెలియనట్లు బ్రతకడం కన్నా భర్తకి దూరంగా ఉండి అతనికి భార్యలా బ్రతకడం నయం. నేను ఇక్కడే ఉంటాను అని చెప్పింది. కానీ అతనేమీ పలకలేదు. మౌనంగా వెళ్ళి కింద పడుకుంది. తెల్లవారింది. రోజులాగే తలుపు తట్టింది యశోద. రోజులాగే నిద్రమత్తులో తలుపు తీయడానికి పైకి లేవబోయింది. అంతే, తలుపు తెరుచుకుంది. చూస్తే మంచం మీద హరి, కింద పడుకొని ఉన్న కావ్య కనిపించారు. యశోదకి ఒక్క క్షణం నోట మాట రాలేదు. ఏమీ అనలేక గది నుంచి బయటికి వచ్చేసింది. కావ్య, హరి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. హరికి ఏదో గుర్తుకొచ్చింది. నేరుగా కావ్య పడకు పడుకున్న దగ్గరికి వచ్చాడు. నైట్ నువ్వు తలుపు గొల్లెం పెట్టలేదు కదా అన్నాడు కావ్య వైపు కోపంగా. కావాలని చేస్తున్నావా? అంటే మా అమ్మ కొడుకులు కొడుకు కోడలు కలిసి లేరు అని తెలిసి ఆరోగ్యం పాడు చేసుకోవాలి అంతేనా నువ్వు కోరుకునేది? అయ్యో, నా ఉద్దేశం అది కాదండి. ఛీ, నోర్ముయ్ అంటూ అక్కడి నుండి లేచి నేరుగా యశోద గదిలోకి వెళ్ళాడు. అమ్మా అమ్మా అంటూ వెనకే కావ్య కూడా వెళ్ళింది. ఆగండి, రాకండి నా గదిలోకి. పెళ్ళయి వారం దాటుతున్నా ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకోకపోతూ ఉంటే చిన్నపిల్ల సిగ్గుపడుతుంది అనుకున్నాను. పెళ్ళి చెప్పకుండా చేసినందుకు నా మీద కోపం అనుకున్నాను. మీ ఇద్దరి పడకలు కూడా వేరు వేరు అన్నమాట. అమ్మ, అది కాదు. ఏది కాదురా? అత్తయ్య, మీకొకటి చెప్పాలి. ఏంటి? అది నేను బయట ఉన్నాను. అవునా? ఎప్పుడు? నిన్న రాత్రి. అందుకే వెళ్ళి కింద పడుకున్నాను. ఇప్పటి వరకు ఆయనకు కూడా చెప్పలేదు. యశోద కొంచెం చల్లబడింది. చూడండి, నా భయం అంతా మీరు మొదట్లో చిన్న చిన్న కారణాల వల్ల దూరంగా ఉండి మళ్ళీ అదే దూరం మీ మధ్య ఎక్కడ పెరిగిపోతుందో అని. భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోకూడదు. కానీ లక్ష్మికి ఎలాగో పిల్లలు పుట్టడం జరగదు అని తెలిసిపోయింది. కనీసం మీరైనా నా కోరిక తీరిస్తే ఈ జన్మకి ఇంతే చాలు అంటూ కళ్ళు తుడుచుకొని, నువ్వు రామ్మా, ఇప్పుడెలా ఉంది? నువ్వు ఈ మూడు రోజులు ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకో రూమ్లో. నేను వాడి చేత నీకు ఏం కావాలన్నా పంపిస్తాను. ఒక పెద్ద గండం గడిచినట్లు అనిపించింది హరికి. తలంటి స్నానం చేసి తలార పెట్టుకొని లోపలికి వెళ్ళింది కావ్య. రూమ్లో దువ్వెన తీసుకొని బయటికి వస్తుంటే ఆగు అన్నాడు హరి. కావ్య ఆగకుండా హరి పిలిచినా విని విననట్టు వెళ్ళిపోతూ ఉంది. హరికి చాలా కోపం వచ్చింది. వెళ్తూ ఉన్న కావ్యను పట్టుకొని గట్టిగా ఒకసారి లాగాడు. అంతే, కావ్య ఒక్క ఉదుటున వచ్చి అతని గుండెలకు ఆనుకుంది. భయంతో గట్టిగా తన రెండు కళ్ళను మూసుకుంది. హరి తన వైపే చూస్తూ ఉన్నాడు. తన అందమైన అలాగే పెద్దవైన కళ్ళను ఇంకాస్త పెద్దవి చేసి చూసింది హరి వైపు భయంగా. అప్పటికి గాని అతనికి అర్థం కాలేదు అతనేం చేశాడు. నెమ్మదిగా సారీ అంటూ కావ్యను వదిలాడు. ఇబ్బందిగా చూస్తూ అతని గుండెల మీద నుంచి దూరంగా జరిగి నిలబడింది కావ్య. ఇప్పుడు చెప్పు, నీకు నిజంగానే ఒంట్లో బాగాలేదా అని తిరిగి అడిగాడు హరి కొంచెం కోపంగా. కానీ కావ్య ఏమీ మాట్లాడలేదు. అడిగేది నిన్నే, సమాధానం చెప్పవా అని కొంచెం గదిమాడు. అంతే, కావ్య ఒక్కసారిగా హరిని వెనక్కి నెట్టేసింది. అతను నేరుగా వెళ్ళి మంచం మీద పడ్డాడు. కావ్య వెళ్ళి అదే రూమ్లో ఒక మూలన కూర్చొని మోకాళ్ళ తల దూర్చి ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన యశోద కావ్యను చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళింది. అయ్యో ఏమైందమ్మా అంటూ యశోద అలా లాలనగా అడగగానే కావ్యకి ఇంకా ఏడుపొచ్చేసింది. యశోద కావ్యను ఆ గదిలో నుంచి హాల్లోకి తీసుకొని వెళ్ళింది. తను సోఫాలో కూర్చొని కావ్య తలను తన ఒడిలో పెట్టుకొని నిమురుతూ, ఇప్పుడు చెప్పు ఏమైంది? వాడేమైనా అన్నాడా చెప్పు. కావ్య యశోదతో ఏం చెప్తుందా అని కంగారుగా తలుపు చాటున నిలబడి తొంగి చూస్తూ ఉన్నాడు. వామ్మో, ఇంకేముంది, ఇది అసలు విషయం చెప్పేస్తుంది.
కొంప ముంచుతుంది. నేను అమ్మ చేతిలో అయిపోయాను అనుకున్నాడు. కావ్య కొంచెం నెమ్మదించింది. అలాంటిదేమీ లేదత్తయ్య, కడుపు నొప్పిగా ఉంది. పైగా ఈ టైంలో అమ్మ నన్ను బాగా చూసుకునేది. అమ్మ బాగా గుర్తుకొచ్చింది. అందుకే ఒక్కసారిగా ఏడుపు వచ్చేసింది. కావ్య మాటలు విని హరికి కూడా ఆశ్చర్యంగా అనిపించింది. అలాగే కొంచెం బాధగా కూడా అనిపించింది అనవసరంగా కావ్యను ఏడిపించినందుకు. చూడు కావ్య, మీ అమ్మకి నేను మాటిచ్చాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని. ఇక మీదట నేను కూడా నీకు అమ్మనే. కాబట్టి నీకు ఏ చిన్న బాధ వచ్చినా నువ్వు మీ అమ్మతో ఎలా చెప్పుకుంటావో అలాగే చెప్పుకో. అర్థమయ్యిందా? బాబోయ్, మామూలుగా అత్తాకోడళ్ళంటే పిల్లి ఎలకలాగా కొట్టుకుంటారు. కానీ వీళ్ళేంటి? అయినా వచ్చి వారం కూడా కాలేదు, అంతలోనే ఇంతలాగా మా అమ్మని ఇలా బుట్టలో వేసేసింది ఈ రాక్షసి. వామ్మో, దీనితో జాగ్రత్తగా ఉండాలి కొంచెం అని మనసులో అనుకున్నాడు హరి. ఏరా, అన్నీ సర్దుకున్నారా మర్చిపోకుండా? అబ్బా అమ్మా, సర్దుకున్నాంలే, ఎన్నిసార్లు అడిగింది అడుగుతూ ఉంటావు? కావ్య డల్గా కనిపించింది యశోదకి. ఏమైందమ్మా అలా ఉన్నావు? వెళ్ళాలా అత్తయ్య, తప్పదా? అయ్యో పిచ్చి పిల్ల, ఏం కాదమ్మా, నేను వస్తూ ఉంటాను కదా. నాకు కుదిరినప్పుడు, మీకు సెలవు దొరికినప్పుడు మీరు రండి, సరేనా? మరొక మాట, వాడు నిన్ను ఏమైనా అంటే ఒక్క ఫోన్ చెయ్యి అంతే అని బుజ్జగిస్తూ చెప్పింది యశోద. అబ్బా, ఇది మరీ నన్ను విలన్ని చేసేస్తుందిగా మా అమ్మ ముందు అని మనసులో అనుకుని తల బాదుకున్నాడు హరి. పోనీ ఒక పని చేద్దాం అత్తయ్య, మీరు కూడా మాతో పాటే వచ్చేయండి. నేను అక్కడికి వస్తే ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి. ఇక్కడ అన్నీ వదిలేసి, ఇల్లు వదిలేసి నేను రాలేనమ్మా, అర్థం చేసుకో. కావ్య మరేం మాట్లాడలేకపోయింది. మళ్ళీ పిలిచింది అత్తయ్య అని. మళ్ళీ ఏమైందిరా? నాకు చీర కట్టండి. ప్రయాణం చేస్తున్నావు, ఇప్పుడు చీర ఎందుకురా? ఇలాగే నీకు అనుకూలంగా ఉంటుంది కదా.
లేదు, నాకు మీ చేత చీర కట్టించుకోవాలి అని ఉంది. యశోదకి నవ్వొచ్చింది కావ్య అలా అడిగేసరికి. ఏయ్, డ్రెస్ వేసుకోకముందు ఏం చేస్తున్నావు? అప్పుడు అడగొచ్చు కదా. ఇప్పుడు ట్రైన్కి టైం అయిపోయింది. రేయ్, నువ్వు నోర్ముయ్. ఈ ట్రైన్ కాకపోతే మరొకటి, అయినా మధ్యలో నీకెందుకు, నువ్వు రామ్మా అంటూ కావ్యని లోపలికి లాక్కొని వెళ్ళింది. ముగ్గురు రైల్వే స్టేషన్లో ఉన్నారు. యశోద ఇద్దరికి అన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళేటప్పుడు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. కావ్యకు కూడా ఏడుపొచ్చేసింది యశోదను వదిలి వెళ్ళాలంటే. యశోదను గట్టిగా చుట్టేసుకుంది. యశోద మరో చేత్తో హరిని కూడా దగ్గరికి తీసుకొని తర్వాత కావ్య దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది. నేను చెప్పిన మాటలు బాగా గుర్తుపెట్టుకో కావ్య అని. అలాగే అంటూ తల ఊపింది కావ్య. అమ్మ నువ్వు జాగ్రత్త, మందులు టైంకి వేసుకో, టైంకి తిను, నేను డైలీ కాల్ చేస్తూనే ఉంటాను అని యశోదకు జాగ్రత్తలు చెప్పాడు హరి. అలా ఇద్దరూ ట్రైన్ ఎక్కారు. యశోద ట్రైన్ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి వెనక్కి తిరిగింది. దేవుడా, ముడైతే నేను పెట్టేశాను, ఇక నా పిల్లలిద్దరినీ నువ్వే చూసుకోవాలి, తొందరలో నేను నానమ్మను అయ్యేలా చూడు అని దేవుడి మీదే భారం వేసింది యశోద. ట్రైన్ కదిలింది. కావ్య కిటికీలో నుంచి బయటకు చూస్తూ కూర్చుంది. హరి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. కాసేపటికి తన భుజం మీద ఏదో బరువు పడేసరికి తిరిగి చూసింది కావ్య. హరి ఆదమర్చి తన భుజం మీద తల పెట్టుకొని నిద్రపోతూ ఉన్నాడు. తన అందమైన మొహాన్ని అంత ప్రశాంతంగా ఉండటం చూసి చాలా రోజులయ్యింది. ఆరడుగుల పొడుగు, ఎర్రటి రంగు, దృఢమైన శరీరం, అందరిలో కలిసిపోయే స్వభావం, ముఖ్యంగా వర్షపు జల్లు లాంటి ఆ నవ్వు. అతని నవ్వంటే కావ్యకు బోలెడంత ఇష్టం. అలా తన గతం తాలూకు జ్ఞాపకాల్లోకి చిన్నగా జారుకుంది కావ్య. తర్వాత స్టోరీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాము. మరి ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే please like, share and subscribe. Thank you so much.